ఐపీఎల్ మినీ వేలం ఎవ్వరి ఊహలకి అందలేదు. రికార్డ్ ధరలు నమోదయ్యాయి. Mitchell Starc all time record ధర పలికాడు. 24 కోట్ల 75 లక్షలకి కేకేఆర్ అతన్ని సొంతం చేసుకుంది. కమిన్స్ కోసం సన్ రైజర్స్ 20 కోట్ల 50 లక్షలు వెచ్చించింది. అలాగే కొంతమంది కుర్రాలపై ఫ్రాంచైజీలు కోట్లు కుమ్మరించాయి. ఇక సమీర్ రిజ్వీ కోసం చెన్నై సూపర్ కింగ్స్ ఏకంగా 8 కోట్ల 40 లక్షలు ఖర్చు పెట్టింది. ఇప్పటి వరకు ఐపీఎల్ ఆడని ఆటగాళ్లలో అత్యధిక ధర దక్కించుకున్న ప్లేయర్ గా సమీర్ రిజ్వీ రికార్డ్ సృష్టించాడు. అయితే star player Shardul Thakur, New Zealand యువ సంచలనం రచిన్ రవీంద్రల కోసం 5 కోట్ల 80 లక్షలు ఖర్చు చేసిన csk ఓ కుర్రాడి కోసం 8 కోట్ల 40 లక్షలు ఎందుకు ఖర్చు పెట్టింది? అసలు ఈ సమీర్ రిజ్వీ ఎవరు? అతడి నైపుణ్యాలేంటి అనే చర్చ మొదలైంది. ఉత్తరప్రదేశ్ కి చెందిన 20 ఏళ్ల సమీర్ రిజ్వీ దేశవాళీ క్రికెట్లో సత్తా చాటాడు. అతన్ని రైట్ హ్యాండెడ్ సురేష్ రైనాగా పిలుస్తారు. రోహిత్ శర్మ లాగా పుల్ షాట్స్ ని ఈజీగా ఆడగలడు. అలాగే రింకు సింగ్ లా మ్యాచ్ ని కూడా ఫినిష్ చేయగలడు. ఇక ఇటీవల జరిగిన సయ్యద్ ముస్తాక్ అలీ T20 ట్రోఫీలో సమీర్ రిజ్వీ 139.89 స్ట్రైక్ రేట్ తో బ్యాటింగ్ చేశాడు. సగటున అతడు ఎదుర్కొన్న ప్రతి 11 బంతుల్లో ఒక సిక్సర్ కొట్టాడు. యూపీ T20 league లో వ్యక్తిగత అత్యధిక స్కోర్ తో పాటు ఫాస్టెస్ట్ సెంచరీ బాదాడు. 188 స్ట్రైక్ రేట్ తో ఆడాడు. ఆ లీగ్ లో అత్యధిక సిక్సర్లు బాదిన ప్లేయర్ సమీర్ రిజ్వీనే. యూపీ T20 league లో సమీర్ రిజ్వీ 455 పరుగులు, 35 సిక్సర్లు సాధించాడు. అలాగే మెన్స్ అండర్ 23 స్టేట్ ఏ ట్రోఫీలో 454 పరుగులు చేశాడు. దీనిలో 37 సిక్సర్లు కొట్టాడు. కాగా ఐపీఎల్లో భారీ ధర పలకడంతో సమీర్ రిజ్వీ ఎమోషనల్ గా స్పందించాడు. తన సక్సెస్ లో అతని మేనమామ తన్కీబ్ ప్రధాన పాత్ర పోషించాడని చెప్పాడు. సమీర్ రిజ్వీ మాట్లాడుతూ, మామ ఎప్పుడూ నాతోనే ఉండేవాడు. గత 14 ఏళ్లలో ఆయన గ్రౌండ్ లో నాతో లేని రోజులు కేవలం 14 రోజులు ఉండవచ్చు. నాపై నాకంటే ఆయనకే నా మీద నమ్మకం ఎక్కువ. ఐపీఎల్ వేలం చూడమని బలవంతంగా కూర్చోపెట్టాడు. నేను చూడాలి అనుకోలేదు, కానీ చూసేలా చేశాడు. కానీ ఆయన అలా చేసినందుకు ఆ తర్వాత ఎంతో సంతోషించినట్టు సమీర్ రిజ్వీ పేర్కొన్నాడు. ఇక వేలంలో csk కొనుగోలు చేసిన ప్లేయర్లు 14 కోట్లకి డారిల్ మిచెల్, 8 కోట్ల 40 లక్షలకి సమీర్ రిజ్వీ, 4 కోట్లకి శార్దుల్ ఠాకూర్, ముస్తఫిజుర్ని 2 కోట్లకి, రచిన్ రవీంద్రని కోటి 80 లక్షలకి, అవనీష్ రావుని 20 లక్షలకి కొనుగోలు చేసింది.